Hello friends, welcome back to vandebharat properties. Hyderabadలో ప్రాపర్టీస్ కోసం చూస్తున్న కస్టమర్స్ మా ఛానల్ వందే భారత్ ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఈరోజు ఒక ఎక్సలెంట్ 4 BHK villa with లిఫ్ట్తో ఉన్న ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ ఒక కామన్ మ్యాన్ కూడా అఫోర్డ్ చేయగలిగేలా ఈ ప్రాపర్టీ ఉంటుందండి. కేవలం 1,65,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఏ బ్యాంక్ నుంచైనా మీరు లోన్కి వెళ్ళి ప్రాపర్టీ గ్రాబ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీతో వచ్చి ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. స్క్రీన్ పైన డైరెక్ట్ ప్రాజెక్ట్ ఓనర్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన బిల్డర్ కమ్ ఓనర్, ఆయన నంబర్ స్క్రీన్ పైన ఇవ్వడం జరిగింది. మీరు ఈ నంబర్కి కాల్ చేసుకుని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. వాట్సాప్లో ప్రిసైజ్ లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీతో వచ్చి ప్రాపర్టీ చూడండి, 100% మీరు నచ్చుతారు. కేవలం 1,65,00,000 రూపాయల బడ్జెట్ సెగ్మెంట్లో మనకి ఈ ప్రాపర్టీ అందజేయడం జరుగుతుంది. hyderabad లిమిట్స్లో ఒక విల్లా 3 BHK are 4 BHK villa వచ్చేసి మినిమం 2 కోట్ల నుంచి 3 కోట్ల మధ్యలో అమ్ముతున్నారండి, 200 గజాల లోపల ఉన్న విల్లా. అయితే ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీ 30 ఇంటూ 50 డైమెన్షన్స్తో ఉంటుంది. 167 గజాల్లో కట్టిన ఈ 4 BHK villa with లిఫ్ట్తో ఉంటుంది. కేవలం 1,65,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ఉండింది. మీరు ఏ బ్యాంక్ నుంచి అయినా లోన్కి వెళ్ళే అవకాశం ఉంటుందండి. ఇక్కడ స్క్రీన్ పైన డైరెక్ట్ నంబర్ ఇవ్వడం జరిగింది, ఓనర్స్ నంబరు. మీరు కాల్ చేయాల్సిన నంబర్ 9290443400. ఈ నంబర్కి మీరు కాల్ చేసుకుని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే మీరు beautiful hall, living rooms and 4 bedrooms, kitchen hall చాలా స్పేషియస్గా ఉంటాయండి. కంప్లీట్ ఇన్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో పొందుపరచడం జరుగుతుంది. ఖచ్చితంగా పూర్తి వీడియో చూడండి. రూమ్ సైజెస్, లిఫ్ట్ క్యాబిన్ ఎలా వచ్చిందో చూసుకోవచ్చు. దాంతోపాటు స్టేర్ కేస్ ఏ విధంగా ఉండింది, ఎలివేషన్ ఎలా ఉండింది అనేది పూర్తి వీడియో చూసుకున్న తర్వాత స్క్రీన్ పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. ఇక్కడ మీకు వాట్సాప్లో ప్రిసైజ్ లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ ప్రాపర్టీ పొజిషన్ చూసుకుంటే ఖచ్చితంగా మీరు ఈ ప్రాపర్టీని నచ్చుతారు. కేవలం 1,65,00,000 బడ్జెట్లో ఈ ప్రాపర్టీ అమ్మడానికి వచ్చిందండి. ఈ ఇంత తక్కువ బడ్జెట్లో ఈ మధ్యకాలంలో ఈ 6 మంత్స్ టర్మ్ పీరియడ్లో నేను పోస్టింగ్స్ చేయలేదండి. మీకు 4 BHK villa మీకు inside the city of hyderabad Hayathnagar ప్రిమిసెస్లో మనకి ప్రాపర్టీ లొకేట్ అయి ఉంటుంది. ప్రిసైజ్ లొకేషన్కి జెడ్పీ రోడ్కి దగ్గరలో మీకు అన్ని సౌకర్యాలతో ఈ విల్లా అమ్మకానికి వచ్చిందండి. మీకు కీ ఫీచర్స్తో చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రాపర్టీ 30 విడ్త్ 50 లెంత్తో ఉంటుంది. టోటల్ 167 స్క్వేర్ యార్డ్స్తో డిజైన్ చేసిన ఈ ప్రాపర్టీ యాజ్ పర్ the norms ప్రకారం కంప్లీట్ సెట్ బ్యాక్స్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 100% హిందూ వాస్తు పరంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీకి కంప్లీట్గా 4 బెడ్రూమ్స్ ఉంటాయి, అన్ని అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి, లివింగ్ రూమ్ ఉంటుంది అండ్ డైనింగ్ స్పేస్ ఉంటుంది, దేవుడి పూజా రూమ్ ఉంటుంది. దాంతోపాటు కిచెన్ చాలా స్పేషియస్గా ఉంటుంది. పూర్తి వీడియో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము మాస్టర్ బెడ్రూమ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ కవర్ చేస్తున్నామంటే ఇది ఎల్డర్స్ కోసం డిజైన్ చేయడం జరిగింది. మీకు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా స్పేషియస్ బాత్రూమ్ అటాచ్ చేయడం జరిగింది ఈ ఎల్డర్స్ బెడ్రూమ్ కోసం. ఇక్కడ మోడర్న్గా వీళ్ళు డిజైన్ చేశారండి. ఇప్పుడు టైల్స్ కావచ్చు అండ్ ఫ్లోరింగ్ టైల్స్ కావచ్చు, చాలా మోడర్న్ టైల్స్ యూజ్ చేయడం జరిగింది. డ్రై అండ్ వెట్కి సంబంధించిన ఈ కాన్సెప్ట్తోని ఈ బాత్రూమ్స్ డిజైన్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, వీడియో నాతో పాటు కంటిన్యూ చేయండి. ఇంటర్నల్గా కీ ఫీచర్స్ అండ్ హైలైట్స్ గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాము. ఈ విల్లా ప్రాజెక్ట్కి ఇంటర్నల్గా ఒక లిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దానికి ఆటో డోర్స్ ఉంటాయి. త్రీ ల్యాండింగ్స్ ఇవ్వడం జరిగిందండి. దాంతోపాటు ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్, కిచెన్, హాల్, లివింగ్ రూమ్తో పాటు డైనింగ్ స్పేస్, దేవుడి పూజ రూమ్ కవర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఒకటి కవర్ చేసుకుందాము. ఫస్ట్ ఫ్లోర్లో మనకి మీకు బ్యూటిఫుల్ ఇక్కడ నుంచి వ్యూ చూసుకోవచ్చు, ఎంత బాగుండిందో. దాంతోపాటు ఈ ఫస్ట్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. ఒక లివింగ్ రూమ్ కూడా ఉంటుంది. సెకండ్ లివింగ్ రూమ్ కింద మీరు కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, సెకండ్ బెడ్రూమ్ అది, అంటే third bedroom children bedroom purpose ఇవ్వడం జరిగింది. కంటిన్యూగా వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను. మీరు ఒకసారి ప్రాజెక్ట్ దగ్గరికి మీరు ఫ్యామిలీతో వచ్చి చూడండి. 100% మీరు ప్రాపర్టీ నచ్చుతారు. ఈ సెకండ్ బెడ్రూమ్లో కాన్సెప్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ స్టడీ రూమ్, కంప్యూటర్ రూమ్ కూడా దీనికి అటాచ్ చేయడం జరిగింది. దాంతోపాటు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సేమ్ డ్రై అండ్ వెట్ కాన్సెప్ట్తో ఇవ్వడం జరిగింది. దాని పక్కన మనకి డ్రెస్సింగ్ ఏరియా సంబంధించిన రూమ్ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రూమ్ కవర్ చేసుకొని మీకు ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అది కూడా మీకు మోడర్న్ కాన్సెప్ట్తో టైల్స్ అండ్ ఈ ప్లంబర్ ఫిట్టింగ్స్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ మీకు జాగ్వర్ సంబంధించిన ప్లంబింగ్ ఫిట్టింగ్స్ యూస్ చేయడం జరిగిందండి ఇంటికి. ఇది ఇక్కడ మీరు నోటీస్ చేయవచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్ కవర్ చేసుకుంటున్నాం. సెకండ్ బెడ్రూమ్లో computer room or study area అని చెప్పి చిన్నగా ఒక స్పేస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడంతా వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ వచ్చింది కాబట్టి ఆ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది ఈ విల్లా ప్రాజెక్ట్కి. స్పెషల్లీ hyderabad ప్రెమిసెస్లో ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్ ఖచ్చితంగా మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. వీలైతే ఈ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైనా 1,65,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ప్రాపర్టీ చూసే వాళ్ళకి ఈ విల్లా 100% సూటబుల్గా ఉంటుంది. స్పెషల్లీ పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళకి యూస్ఫుల్గా లిఫ్ట్ కూడా ఉంటుందండి. ఇక్కడ మీరు చూడండి, ఈ సెకండ్ బెడ్రూమ్కి ఇక్కడ డ్రై అండ్ వెట్ కాన్సెప్ట్తో ఒక బాత్రూమ్ అటాచ్ చేయడం జరిగింది. చాలా స్పేషియస్గా ఉంటుంది. దాని పక్కనే మనకి డ్రెస్సింగ్ రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ స్పేస్ కూడా మీరు నోటీస్ చేయొచ్చు వీడియోలో. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ నుంచి నేను మీకు ఒకసారి లివింగ్ రూమ్ మీదుగా, ఇది సెకండ్ లివింగ్ రూమ్, ఇక్కడ నుంచి లివింగ్ రూమ్ మీదుగా మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఈ థర్డ్ బెడ్రూమ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది కూడా చాలా యూనిక్ ఫీచర్స్తో చాలా బాగుంటుంది. చాలా అంబియన్స్గా ఈ డిజైన్ చేశారండి. ఇంటి కోసం మీకు చాలా మంచి ఫీల్ గుడ్ ఫీలింగ్తో మీరు మళ్ళీ వెళ్తారు, ఈ ప్రాపర్టీ గ్రాప్ చేసుకుంటారన్న నమ్మకం నాకైతే ఉండింది. కేవలం 1,65,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ఈ ప్రాపర్టీ మనకు అందజేస్తున్నారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ పక్కనే మనకి బాత్రూమ్ మీరు కూడా నోటీస్ చేయవచ్చు. అది కూడా చాలా స్పేషియస్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ పక్క నుంచి చూసుకుంటే మనకి బాల్కనీ కనిపిస్తూ ఉంటుందండి. ఈ బాల్కనీ నుంచి చూసుకుంటే మనకి రోడ్ వ్యూ చాలా నీట్గా కనిపిస్తుంది. కేవలం 150 మీటర్ల దూరంలో 100 ఫీట్ల రోడ్ ఉంటుందండి. మన ప్రాపర్టీ ముందర ఉన్న రోడ్ 30 ఫీట్ రోడ్ అండి. Connected to 40 feet road. 150 to 200 meters లోపే మనకి జెడ్పీ రోడ్ ఉంటుంది. ప్రతి 10 నిమిషాలకి 5 నిమిషాలకి ఆర్టీసీ బస్ సౌకర్యం ఉంటుంది. దాంతో పాటు క్యాబ్ ఫెసిలిటీ సర్వీస్ కూడా ఉంటుంది. స్పెషల్లీ ఎల్బీ నగర్ నుండి హయత్ నగర్ ప్రిమిసెస్ వైపు ప్రాపర్టీ కోసం చూస్తున్న కస్టమర్స్, 4 బెడ్రూమ్ కిచెన్ హాల్ చాలా స్పేషియస్గా ఉన్న ఈ విల్లా G+2తో డిజైన్ చేయడం జరిగింది. డూప్లెక్స్ విల్లా ఫర్ సేల్ అమ్మకానికి వచ్చిందండి. ఇప్పుడు నేను మీకు సెకండ్ ఫ్లోర్ కవర్ చేస్తున్నాను. ఇప్పుడు లిఫ్ట్లో వచ్చిన వెంటనే మీకు సెకండ్ ఫ్లోర్లో ఎదురుగా మనకి బార్ కౌంటర్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మన దాంట్లో కల్చర్లో ఏమంటే ఖచ్చితంగా ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి మందు విందు అనేది ఏర్పాటు చేస్తాము వాళ్ళకి ఈ కాన్సెప్ట్ అనే దానికోసమని వీళ్ళు బార్ కౌంటర్ కూడా ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఇవ్వడం జరిగింది. ఈ సెకండ్ ఫ్లోర్లో మీరు ఫోర్త్ బెడ్రూమ్ అనుకుంటే బెడ్రూమ్ కింద కన్సిడర్ చేసుకోవచ్చు, లేదా హోమ్ థియేటర్ కింద కూడా కన్సిడర్ చేసుకోవచ్చు. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ చూసుకోవచ్చు, ఎంత స్పేషియస్గా కనిపిస్తుందో ఒకసారి మీరు నోటీస్ చేయండి. చాలా మీరు ఈ డిజైన్ ఎంత చాలా బాగా చేశారంటే చూడండి, మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా న్యాచురల్ సన్లైట్ ఇంట్లో వచ్చే విధంగా వీళ్ళు గ్లాస్ ఫిట్టింగ్స్ చేయడం జరిగింది విండోస్కి. దాంతోపాటు ఇక్కడ బార్ కౌంటర్ నుంచి నేను మీకు fourth bedroom or theatre room ఒకసారి మీకు కవర్ చేస్తాను. ఇది కూడా మీరు ఒకసారి నోటీస్ చేయవచ్చండి. చాలా స్పేషియస్గా ఉంటుంది ఈ ఫోర్త్ బెడ్రూమ్, ఎందుకంటే రెండు కాన్సెప్ట్స్ కింద ఈ ఫోర్త్ బెడ్రూమ్ క్రియేట్ చేయడం జరిగిందండి. ఇదేమంటే లైక్ హోమ్ థియేటర్ కింద వాడుకోవచ్చు, లేదా బెడ్రూమ్ కింద కూడా వాడుకోవచ్చు. దాంతోపాటు దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది ఒకటి. ఒకసారి మీరు కంప్లీట్ వీడియో ఒకటికి రెండు సార్లు రీచెక్ చేసుకున్న తర్వాత స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, 9290443400. ఈ నెంబర్కి మీరు కాల్ చేసుకుని ప్రాపర్టీ పొజిషన్ చూసానికి రండి. 1,65,00,000 బడ్జెట్ సెగ్మెంట్లో ప్రాపర్టీ ఉంటుంది. హయత్నగర్కి అతి సమీపంలో మనకి ప్రాపర్టీ ఉంటుందండి. మనకి బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీతో వచ్చి ప్రాపర్టీ పొజిషన్ చూడండి. నేను ఒకసారి రూఫ్ టాప్ కూడా కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. కాలనీ కమ్యూనిటీ కూడా మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి club house, community hall and 3 parks ఉంటాయండి ఈ గేటెడ్ కమ్యూనిటీకి. హైలీ సెక్యూర్డ్గా ఈ విల్లా ప్రాజెక్ట్ డిజైన్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. HMDA approved project. కాలనీలో మనకి 30 feet roads and 40 feet roads ఉంటాయి. మీకు 24 hours security ఉంటుంది, సీసీ కెమెరాస్ ఉంటాయి. చాలా బాగుంటుంది. Underground water, underground drainage and electricity ఇవ్వడం జరిగింది. స్ట్రీట్ లైట్స్ ఉంటాయి. ఒకసారి ప్రాపర్టీ పొజిషన్కి వచ్చి మీ ఫ్యామిలీతో చూడండి, 100% మీరు నచ్చుతారు. ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. వీలైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైనా విల్లా ప్రాజెక్ట్ కోసం చూస్తున్న వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. Thanks for your time. Have a nice day once again. Please subscribe to our channel Vandebharat Properties. Thank you.